విద్యార్థులు బస్సు ఆపినా ఆపకుండా డ్రైవర్ మరియు కండక్టర్ నిర్లక్ష్యం వహిస్తున్నారని U.Kothapalli మండలం అమీనాబాద్ సెంటర్లో కాలేజ్ విద్యార్థులు ఆర్టీసీ బస్సును అడ్డుకుని ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా కాలేజీలకు వెళ్తున్న విద్యార్థులు బస్సులు సమయానికి లేక ఇబ్బందులు పడుతున్నామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ తమ సమస్యపై ప్రత్యేక దృష్టి సారించి బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. అమీనాబాద్ సెంటర్లో ఆర్టీసీ బస్సును విద్యార్థులు అడ్డుకున్న విషయం తెలుసుకొని U Kothapalli S I G Venkatesh సంఘటనా స్థలానికి చేరుకుని సమస్యపై డిపో మేనేజర్తో ఫోన్లో మాట్లాడి సమస్యను వివరించారు. విద్యార్థులకు అదనపు బస్సు ఏర్పాటు చేస్తామని ఆర్టీసీ డిపో మేనేజర్ హామీ ఇవ్వడంతో విద్యార్థులు ఆందోళన విరమించారు.
డబ్బులు ఇచ్చేస్తండి. ఈ గొడవ ఎక్కడ డబ్బులు?
బస్సు లేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు స్టూడెంట్స్ అందరూ. ఎస్ఐ గారు వచ్చి సత్యముఖం చేసి బస్సు దిగిపోతున్నారు.